Shri గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. సంస్కృతి టీవీ ప్రేక్షకులకి మరొక సూచనప్రాయమైన అంశం. ఏ కర్మలు అకాల మరణానికి దారితీస్తాయి, అసలు అకాల మరణాల యొక్క రహస్యాలేంటి, చాలా క్లుప్తంగా తక్కువ సమయంలో క్లియర్ క్రిస్టల్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. జననం మరియు మరణం జీవితంలో రెండు అంశాలు. కానీ ప్రతి మానవుడు అకాల మరణానికి భయపడతాడు. ఎందుకంటే దీని తర్వాత ఆత్మ చాలా భయపడవలసి వస్తుంది. అకాల మరణానికి కారణమయ్యే కర్మ ఏంటో తెలుసుకోండి. మరణం అనివార్యం, దానిని ఎవరు ఎప్పుడూ తప్పించుకోలేరు. ఎప్పుడో ఎక్కడో ఎలాగో చనిపోవలసినదే. అది తెలుసుకోకపోవడమే మీ యొక్క సాధ్యాసాధ్యాలపైన ఉన్నప్పటికీ జ్యోతిష్య శాస్త్ర మరణాంక దశ అనే చరిత్రలో ఒక వ్యక్తి తన కర్మల ప్రకారం కర్మ పరిణామాలను అనుభవించాల్సింది. అతని మరణం తర్వాత అతని కర్మలు అతనికి స్వర్గాన్ని ఇస్తాయా లేదా నరకాన్ని ఇస్తుందా అనేటువంటి నిర్ణయించబడుతుంది. ఎలాంటి వాడైనా, ఎటువంటి గొప్పవాడైనా, ఎటువంటి వాడైనా భగవంతుడికి భయపడడేమో కానీ మరణానికి మాత్రం భయపడతాడు. ఇది నిజం. అకాల మరణం అంటే సమయానికి ముందే ఒక వ్యక్తి మరణించడం. ఎవరైనా ఆకలితో కానీ, హింసాత్మక జంతువుల వల్ల కానీ, బలవన్ మరణం కానీ, విషం తాగి కానీ, నిప్పుల్లో కాల్చుకుని కానీ, నీటిలో మునిగి కానీ, పాము కాటుకు గురై ప్రమాదంలో లేదా ఆత్మహత్య చేసుకుని మరణిస్తే అతను అకాల మరణానికి గురైన వాడిగా మనం గ్రహించాలి.
జ్యోతిష శాస్త్రంలో మూడు ఎనిమిది స్థానాలు స్త్రీకి ఆరోగ్యము, ఆయుర్దాయము చూస్తాం. పురుషుడికి ఏడవ స్థానమే మృత్యుస్థానము అని మరణానంతర గ్రహస్థితి జ్యోతిష్యావలోకనం అనేటువంటి గ్రంథంలో సప్తమే ఏడవ స్థానమే పురుషుడికి ఆయుస్థానము, కుటుంబ స్థానంగా చెప్పారు. అలాంటి సమయంలో ఒక జ్యోతిష్యుడిగా నేను సుమారు ఆరు వందల నుంచి ఏడు వందల మంది జాతకులకి వారి అకాల మృత్యువు సమయాన్ని గుర్తించి వారిని ఆ గండము నుంచి బయటపడడం జరిగింది. ఆధారాలు మొత్తం నా దగ్గర ఉన్నాయి. సహజంగా మా దగ్గరికి ఎవరన్నా వచ్చినప్పుడు ఈ జాతకుడికి, ఈ జాతకురాలికి ఈ వ్యాధితో బలాని తారీఖులోపు మరణం సంభవిస్తుంది, అయితే మృత వేధ అనేది ఉంటుంది అని మనం చెప్పి ఇలా ఇలా చేసుకోండి, వారి ఆరోగ్యం రీత్యా ఇబ్బందులు లేకుండా ఉంటాయి, తద్వారా వచ్చే మంచి ఫలితాలు ఇవి అని చెప్పినప్పుడు వాళ్ళు ఆ జాతకం పట్టుకొని మరొక జ్యోతిష్యుడు వెళతారు. సహజంగా జ్యోతిష్యులకి మధ్య ఎలాంటి అవగాహన ఉండదు. ఎవడికి వాడే యమునా తీరే, ఎవరి గ్రహాలు అంటే ఇక్కడ గ్రహాలని రాసుల్ని మా వాళ్ళు పంచుకున్నారు. జ్యోతిష్యుల అవగాహన మాకు మేమే గొప్ప అనుకుంటారు. కానీ gvln charyulu ఒక సామాన్య జ్యోతిష్యుడే, వాస్తవాలు చెప్పడానికే ముందుంటాడు. శాస్త్రపరంగా బతకాలా, బతికించుకోవాలా, చావాలా నిర్ణయం మీది, చెప్పడం మా బాధ్యత. అలా అలా చెబుతారండి అనుకోవచ్చు. ఆయుర్దాయ దీపిక అనేటువంటి మూల గ్రంథంలో ప్రధానంగా పుట్టినటువంటి జాతకుడున్న దోషాలేంటి, అతనికి మార మారకానికి గల కారణాలేంటి, బాలార్ష దోషాలేంటి, ఒక వ్యక్తి తన పుట్టినటువంటి లగ్నాన్ని బట్టి ఎంతకాలం భూమి మీద జీవిస్తాడనే అంశాలు మనం నేర్చుకున్నప్పుడు వాస్తవికతను అవతల వ్యక్తి అంటే మన దగ్గరికి వచ్చినటువంటి జాతకుడు చెప్పాల్సిన బాధ్యత మనపై ఉంది. ఆ ఒక్క విషయాన్ని గమనించుకుంటే జ్యోతిష్యుల యొక్క ఆలోచనలో పరివర్తన, మార్పు రావాలి.
చిన్న ఉదాహరణ, పదిహేను రోజుల క్రితం నా దగ్గర ఒక జాతకం వచ్చినప్పుడు ఆ జాతకుడు పదిహేను రోజుల్లో నీకు బలాని గండం ఉంది, దీనికి తగు జాగ్రత్తలు తీసుకోండి, నీవు చేసినటువంటి కొన్ని పాపకర్మల ద్వారా నీవు ఇబ్బందులు పడుతున్నావు అని చెప్పి డేట్ ఇచ్చి పంపించి, కనీసం ఇకనైనా ఆలోచన మార్చుకొని గోకర్ణ క్షేత్రానికి వెళ్ళి అక్కడ ప్రధాన పూజారిని కలిసి పూజ చేయించుకోండి, కొంత ఫలితం వస్తుందంటే ఆయన అక్కడి నుంచి ఇంకో జ్యోతిష్ని కలిశాడు పోయి. అబ్బాయి అదేం లేదండి, వాళ్ళు అలాగే చెబుతారు, ఏం అక్కర్లేదు, మీకు ఎలాంటి దోషం లేదు అన్నారు. ఈరోజు ఈ వీడియో చేసేటువంటి సమయానికి రెండు గంటల ముప్పై ఆరు నిమిషాలకి ఆయన చనిపోయినట్లుగా ఆయన భార్య ఫోన్ చేసింది. నేను క్లియర్గా రాశాను. ఇక్కడ తప్పెవరిది? భయంతో మీ దగ్గరికి వచ్చినటువంటి వాడికి అవతల జ్యోతిష్యుడు చెప్పిన మాట ఏంటి? ఏమీ లేదు, అంతా ఒకటిదే, ఏముండదు అలాగే చెప్తారంటే ఇప్పుడు బాధ్యత ఎవరు వహించాలి? నీకు దాని గురించి పూర్తి అవగాహన ఉండదు, కానీ ఏదో చెబుతావు. కాబట్టి ఇక్కడ తెలియదు అని చెప్పుకోవడం గౌరవంగా ఉంటుంది, తెలుసుకుంటా అన్నదానికి జ్ఞానం ఉంటుంది. అన్నీ మాకు తెలుసులే అంటే ఏమీ తెలియదని అర్థం. ఇలాంటి సందర్భంలో కొన్ని కఠినమైనటువంటి సూత్రాలను కూడా మీకు చెప్పడానికి వెనకాడను. అకాల మరణానికి గల కారణాలు ఏంటి? వివాహం తర్వాత కానీ, వివాహానికి ముందు కానీ. సరే, వివాహానికి ముందు, వివాహం తర్వాత భర్త కానీ భార్య కానీ మరొక పురుషుడు కానీ స్త్రీతో కానీ అనైతిక సంబంధాలు కలిగి ఉంటే అతను లేదా ఆమె అకాల మరణాన్ని అనుభవించవలసి ఉంటుంది. తీర్థయాత్రల స్థలంలో కానీ దేవాలయాల్లో కానీ పవిత్ర నదిని కలుషితం చేయడం వల్ల కానీ ఈ పవిత్ర స్థలాల్లో దుష్కార్యాలు చేసేవారి ఆయుష్ తగ్గిపోతుంది మరియు వారు అకాల మరణానికి గురవుతారు. అంటే ఇందులో అంశం ఏంటంటే, తిరుపతి వెళ్ళినప్పుడు కానీ, తిరుమల వెళ్ళినప్పుడు కానీ, ఏదైనా పుణ్యక్షేత్రాలు తెలిసి వెళ్ళినప్పుడు కానీ భార్యాభర్తలైనా కూడా ఆ ప్రాంతంలో ఎలాంటి అనైతిక కార్యక్రమాలు చేయకూడదు.
అట్లాగే నదుల్లో స్నానం చేసేటప్పుడు మన దరిద్రం ఏంటంటే నదీ స్నానానికి వెళ్ళేటప్పుడు సబ్బు, సోపు, షాంపూ పట్టుకెళ్తారు. అంటే నీ శరీరంలో మురికంతా నదిలో వదిలేస్తావు. నదీ స్నానం అంటే నదిలో మునిగి బయట రావడం వరకే ఆలస్యం, అంతే తప్ప నదిలో షాంపూ చేసుకొని సబ్బు రుద్దుకొని ఎక్కడ పడితే అక్కడ రుద్ది ఆ నీళ్లు వదిలేస్తే ఆ రోజు మీరు కొత్త కర్మను అంటుకుంటున్నట్టే. ఈ మధ్యకాలంలో యూత్ దేవాలయాల చుట్టూ, క్షేత్రాల చుట్టూ తిరిగి దేవాలయాల్లో రూమ్స్ తీసుకుని వివాహానికి ముందు వాళ్ళు చేసే అనైతిక కార్యక్రమాల పర్యవసానం కూడా అకాల మరణానికి కారణమవుతుంది. కాబట్టి అటువంటి తప్పులు చేయొద్దు. క్షేత్రానికి వెళితే ఆ క్షేత్రం యొక్క గొప్పతనం మనం వెనక తెచ్చుకోవాలి తప్ప అక్కడ క్షాత్రత్వాన్ని మనం తెచ్చుకోకూడదు. జీవితంలో చేసిన అనేక పెద్ద తప్పుల కారణంగా ఒక వ్యక్తి జీవితం ఆయుర్దాయం తగ్గిపోతుంది మరియు అతను అకాల మరణానికి గురవుతాడు. తల్లిదండ్రులను, గురువులను, సాధువులను అవమానించడం, వృద్ధులను హింసించడం, డబ్బు, శరీరం మరియు మనస్సుతో ఇతరులను వేధించడం వంటి మత నియమాలను విస్మరించేవారు త్వరలోనే మరణానికి చేరువవుతారు. ఈ సూత్రంలో ఎదుటివారి యొక్క మనస్సుని బాధపడింది అంటే వారికి ఆ బాధ తొలగే వరకు ఎన్ని రోజులైతే బాధపడతాడో వాడి జీవితం ఎన్ని రోజులు ఆయుర్దాయం తగ్గినట్లే. మనం ఒక సంస్థలో పనిచేస్తున్నాం, ఒక కార్పొరేట్ ఆఫీసులో పనిచేస్తున్నాం. మన జీవితాన్ని కొనసాగించడం కోసం, జీవన భృతి కోసం అక్కడ పనిచేసేటువంటి యాజమాన్యం తండ్రి సంస్థ తల్లి లాంటిది, మనం అక్కడ బిడ్డ లాంటి వాళ్ళం. అందులో ఆ వ్యవస్థలో పనిచేసేటువంటి ప్రతి ఎంప్లాయీ కూడా యజమానికి కొడుకులు లాంటి వారే, కూతుళ్ళ లాంటి వారే. అటువంటి కూతుళ్ళు కొడుకులు ఆ సంస్థలో ఉండి అనేక రకాల ప్రేమ కలాపాలు, అనైతిక కార్యక్రమాలు, అంటే పిల్లి పాలు తాగుతూ మమ్మల్ని ఎవరూ చూడలేదు అనుకుంటే అది పొరపాటు. నిఘా నేత్రాలు పరిశీలిస్తుంటే మనకు ఒక ఆత్మ పరిశీలన అనేది ఉంటుంది. అది లేని వారు కూడా, ఇటువంటి అనైతిక కార్యక్రమాలు చేసిన వారు కూడా అకాల మృత్యువుకు పొందాల్సిందే. సహజంగా మరణం పొందిన వారు ఆత్మ నలభై రోజుల్లోపు మరొక శరీరాన్ని పొందుతుంది.
కానీ అకాల మరణం పొందిన వ్యక్తి ఆత్మ నిరవధికంగా సంచరిస్తూనే ఉంటుంది. అలాంటప్పుడు ఆ ఆత్మ మాత్రమే కాకుండా కుటుంబ సభ్యులు కూడా దాని పరిణామాలను అనుభవించవలసి వస్తుంది. ఇక్కడ చిన్న అంశం కూడా చెప్పాలంటే, మన పిల్లల్ని ఒక కార్పొరేట్ సంస్థలోకి ఉద్యోగానికి పంపించాం. కుటుంబంలో ఆర్థికపరమైన అసమానతల వలన మన ఆడపిల్లల్ని మన పిల్లల్ని పంపిస్తాం. కానీ ఆ సంస్థలో చేరిన తర్వాత అక్కడ అనేక రకాల వ్యక్తుల యొక్క పరిచయాలు మానసికంగా శారీరకంగా దానికి ఒక ప్రేమ అనేటువంటి ఒక కేర్ ఆఫ్ ఒక ట్యాగ్ని పెట్టి అన్ని కార్యకలాపాలు సల్లాపాలు చేస్తారు. కానీ ఆ అమ్మాయిలో ఎప్పుడైతే ఆ అబ్బాయిలు ఎప్పుడైతే చిన్న చిన్న మార్పులు వచ్చాయో తల్లిదండ్రులు ఆ పిల్లల్ని కొద్దిగా ఆలోచింపజేసేటువంటి ప్రవర్తన వాళ్ళకి మా అమ్మాయి తప్పు చేయలేదు, మా అబ్బాయి తప్పు చేయలేదు అని ఒక నిజ నిర్ధారణకు వచ్చే వరకు వాళ్ళు మానసికంగా ఎంత క్షోభ గురవుతారో అంత ఆయుర్దాయం తగ్గుతుంది. కాబట్టి తల్లిదండ్రుల మరణాలకి ఒక రకంగా చెప్పాలంటే కొడుకు కూతుళ్ళే కారణం. నమ్మి ఉద్యోగాలకు వెళితే, నమ్మి వ్యాపారాలు పెడితే, నమ్మి మిమ్మల్ని స్కూల్లో చేరిస్తే మనం చేసేటువంటి కొన్ని దుష్కర్మలు తల్లిదండ్రుల చావులకు కారణమవుతున్నాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. వీటికి అనేక రకాలైనటువంటి ట్యాగ్స్ మనకు ఆయుర్దాయ దీపికలో మనం ఇచ్చున్నారు. సో కాబట్టి పై చెప్పినటువంటి ఏ పొరపాట్లు చేయకుండా ఉంటే మీరు దీర్ఘాయుష్వంతులుగా ఉండి ఆనందాలతో తొలతొగుతారని మీకు ఒక సూచనప్రాయంగా చెప్పేటువంటి అంశాన్ని మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను.